పండగ వచ్చేసేస్తుంది, షాపింగ్ చేయాలి. హడావిడి లేదా మీకు? తొందరపడండి. ఎక్కడ షాపింగ్ చేయాలనుకుంటున్నారా? మన బాపట్ల ఓవర్ బ్రిడ్జి కింద హైమా వన్ గ్రామ్ గోల్డ్ మహిళా బిగ్ బజార్. అబ్బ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 ా, ఎంత బాగుంది అంటే ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళే ముందు నేను వెళ్ళిపోతున్నాను. ఓకే, మీరు నాతో పాటు కూడా వచ్చేసేయండి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ వచ్చి నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? ఎక్కడ లేరండి. ప్రస్తుతానికి ఇవాళ వచ్చి నేను బాపట్ల వచ్చాను అనమాట. బాపట్లలో ఒక షాప్ దగ్గరికి వచ్చేసాను. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చాము. ఆ షాప్ని చూపిస్తాం. అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి మెటీరియల్స్ ఇక్కడ దొరుకుతాయండి. ఎంత బాగుందంటే ఆల్రెడీ మీతో నేను మాట్లాడక ముందే నేను షాప్లోకి ఎంటర్ అయ్యి షాప్లో ఏమేమి ఉన్నాయో ఏందండి నేను చెక్ చేసుకున్నానండి. నాకైతే షాప్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ వచ్చేసి వర్కర్స్ కూడా చాలా ఓపికగా కలిగి మనం ఏం కావాలన్నా కానీ కూడా వాళ్ళు చక్కగా చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు నేను ఉన్న షాప్ దగ్గర ఉన్నానండి. ఆ షాప్ మీకు చూపిస్తాను అనమాట. ఆ షాప్ పేరు కూడా మీకు చెప్తాను అనమాట. ఓకేనా? ముందు షాప్ చూపిస్తాను. ఇది షాప్ అండి. నేను షాప్ ఎదురే ఉన్నాను అనమాట. షాప్ చూడండి మీరు, షాప్ పేరు కూడా చూపిస్తున్నాను మీకు. హేమా వన్ గ్రామ్ గోల్డ్ అంటే బిగ్ బజార్ అండి. ఈ షాప్ దగ్గర ఉన్నాను నేను. ఇక్కడ ఇవాళ షాపింగ్ చేయాలని వచ్చాను. ప్లస్ మీతో మీకు ఈ షాప్ని కూడా పరిచయం చేయాలని వచ్చాను అనమాట. చూడండి ఒకసారి హేమా చూడండి, నేను చెప్పడం కాదు కదా, మీరే చూడండి అనమాట. ఇది ఎంట్రింగ్ అండి. ఇటు లోనికి వెళ్దాం. ఇంకా షాప్లో ఏమేమి ఉన్నాయో మనం చూసుకుందాం అనమాట.
గ్యారంటీ చెప్పలేము.
తను వచ్చేసి ఈ షాపు ఓనర్ అమ్మండి.
అలాంటి మోడల్ ఇది సేమ్.
తన పేరు వచ్చి సామ్రాజ్యం గారు. అయితే తను లేరండి, తను చనిపోయారంట. ఈ షాపు మాత్రం తను రన్ చేశారంట అండి.
వాళ్ళ కోడలు. ఇది షార్ట్ వచ్చేటప్పటికి పదిహేడు వందలు ఒక హారమే పడింది.
ఇప్పుడు వచ్చేసి ఈ షాప్ వచ్చేసి రన్ చేస్తుంది లావణ్య గారండి, తన కోడలు.
వాళ్ళ కోడలు.
తను కూడా మీకు చూపిస్తాను, మేడంతో మీతో మాట్లాడిస్తాను అనమాట. ఓకేనా?
హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు ప్రొపరేటర్ లావణ్య గారిని పరిచయం చేస్తున్నాము. ఈ మెటీరియల్ ఏంటి, వాటి కాస్ట్ ఏంటి అనేది వివరాలన్నీ మేడం గారు మాట్లాడతారు. మే- మేడం గారితో మాట్లాడతారండి.
ఓకే అండి. సరే, ఇప్పుడైతే మనం మనం షాప్లో ఉన్నామండి. ఈ షాప్లో ఉన్నాం కాబట్టి ఈ షాప్ ఎక్కడుంది అనుకుంటున్నారా మీరు? బాపట్ల ఏరియాలో ఉన్నామండి మేమైతే. మేము చీరాల నుంచి వచ్చాము ఇక్కడికి. అక్కడి నుంచి మేడం గారు పర్మిషన్ తీసుకున్నామట. తను ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిద్దా ఇదన్నది ఇప్పుడు మనం తన మాటలోనే తెలుసుకుందాం. ఓకేనండి? ఇప్పుడు మేడం గారితో మాట్లాడదాం. లావణ్య గారు, మమ్మల్ని ఈ షాప్లో వీడియో తీసుకోమంటారా? తీసుకో తీసుకో. ఇక్కడ మీరు ఈ షాపు ఎన్ని సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారండి మీరు?
టూ ఇయర్స్ నుంచి రన్ చేస్తాం.
టూ ఇయర్స్ నుంచా? అంటే మీరు ఇక్కడ మెటీరియల్స్ వచ్చి ఎక్కడ అట్లా తీసుకొస్తారు మీరు?
ఆహ్, బొంబాయి నుంచి తీసుకొస్తాం.
బొంబాయి.
మెడ్ ఆహ్, లేదంటే హైదరాబాద్ నుంచి రకరకాలు, రకరకాలుగా ప్లేసెస్ నుంచి వస్తాయి.
ఆ! ఆ!
అన్ అన్ మల్టిపుల్‌గా ఉంటది గదా!
అవును.
రకరకాల ప్లేసెస్ నుంచి తెచ్చుకుంటా ఉంటాం.
అవునా? దీనికొచ్చేసి మీ షాప్‌లో మెటీరియల్ వచ్చేసేసి బొంబాయి నుంచి గానీ, లేతే హైదరాబాదు అక్కడ వాళ్ళు ఎళ్లి తీసుకురావడం జరిగిద్దంటండి. అయితే షాప్‌లో మటుకు వచ్చేసేసి ప్రతి వస్తువుని చాలా క్లారిటీగా, నీట్‌గా మనం చూపిస్తాను మీకు. వస్తువులు కూడా మీకు చూపిస్తానండి. లేడీస్‌కి కావాల్సింది సంబంధించిన మటుకు. అసలు నేను ఊహించలేదన్నమాట. ఇక్కడ ఎంత మంచి షాప్ నేను చూస్తానని ఊహించలేదు. మన లావణ్య గారు పర్మిషన్ ఇవ్వడమే మనకి చాలా అదృష్టం అండి. సరే ఇప్పుడైతే మనము షాపులో ఉన్న నగలవి చూద్దాము. మేడం గారు, మేడం లావణ్య గారి దగ్గర మనమైతే షాప్‌లోకి వెళ్ళి అన్ని మెటీరియల్స్ చూపించుకోవడానికి కోసం అయితే నేను పర్మిషన్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను షాప్‌లోకి వెళ్తున్నాను అనమాట. ఇవి చూడండి, ఇవైతే చక్కగా ముడికి ఎంత బాగుందో చూడండి.
అంతే. ఆరు గ్రాములు
ఆరే
ఇట్లా ముడేసి ముడికి కట్టేసుకుంటారన్నమాట.
ఎవరు నిజంగానే
చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ పూజ బ్యాంగిల్స్ అండి ఇవి.
హ్మ్. నేను వాడతా. బ్లాక్‌నెస్ అసలు ఉండదు మెడకి గాని, ఫేస్‌కి గాని.
నెయిల్ పాలిష్ కూడా ఉన్నాయి.
ఈవెన్‌గా ఉంటది టోన్.
అవునా? అంటే స్క్రబ్ చేయటమేగా?
హెయిర్ బ్యాండ్స్ ఇదిగో రకరకాలు అండి.
కొద్దిగా రుద్దుకోవాలి. రుద్దుకొని మెడ కూడా కొద్దిగా రుద్దుకుంటే
ఎంత బాగున్నాయి అంటే చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట.
అది దాంతో పాటు ఇది వాడాలి. Cream, night cream.
మన దగ్గర మేకప్ కిట్లు కూడా ఉన్నాయా?
కోన్స్ కూడా ఉన్నాయండి. ఇగో ఇక్కడ వచ్చేసేసి రకరకాల క్లిప్స్ ఉన్నాయి.
ఇది అదే రాసుకు నైట్ నిద్రపోయేటప్పుడు కేరళలో ఇలా రాసుకోవటమే కదా.
Night cream. హ్మ్. రాసుకుంటుంటాం.
ఇది ఎంత పడుతుంది? ఫోర్ ఇది టూ. మేకప్ కిట్ ఎంత పడుతుంది?
ఇది చూసారండి, రకరకాల లేసులండి.
మీ పక్కనోడు అయిపోయాడు.
అసలు అబ్బా కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట.
ఒక మీతో ఒక గంట సేపు ఉంటాడు.
నాకైతే అసలు ఎలా ఉందంటే చాలా అంటే చాలా నచ్చేసేసినాయి అండి.
కొట్టుకొని వెళ్ళిపోతాడు. అమ్మో!
అసలు చూడండి ఎలా ఉన్నాయో.
మా ఇంట్లో వాళ్ళు అందరూ అంటారు, నీ బాడీలో అన్ని పార్ట్లు చెడిపోయినా నోరు మాత్రం నోటికి నీ నీ పార్ట్లు అన్నింటిలో బలం అంతా నోటికి వచ్చేసింది, నోరు మాత్రం చెడిపోవట్లేదు, నీకు నోరు మాత్రం చెడిపోవట్లేదు అన్నమాట.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా వావ్, అసలు ఎంత లేసులు చూడండి ఎలా ఉన్నాయాడ. My God, అసలు ఇది చూడండి ఎంత బాగుందో.
అన్ని అవయవాలు బాగా పనిచేసి నోరు ఒక్కటే పని చేయకపోతే బాగుందా అంటారు మా ఇంట్లో వాళ్ళు.
ఓ my God, మొత్తం అదేనండి.
కానీ
అయితే అయిపోయింది.
నేనైతే ఇప్పుడు బ్యాంగిల్ మధ్యనున్నానండి, చాలా ఫీల్ అయిపోతున్నాను అనమాట.
అదే దానికి వచ్చేసింది.
అసలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ పింక్ వచ్చేసేసి చూడండి ఎంత బాగుందో అసలు.
కాకినాడ. బాగుంటుంది మోడల్. వన్ గ్రామ్ గోల్డ్ అయినా గోల్డ్ లాగా ఉంటుంది.
ఈ గ్రీన్ చూడండి ఎలా ఉందో. ప్రతి చీర ముందుకు సెట్ బాగుందండి, నీట్గా ఉంది.
ఇప్పుడు అందరూ
ఇవి చూసారండి, మనం జాకెట్కి తాడుకి పూసలు వేసుకుంటాం కదా, ఇవి చూడండి ఎంత రకరకాలుగా ఉన్నాయో. My God, రకరకాలు ఉన్నాయన్నమాట. మనం ఇట్లా సెట్ తీసుకొని ఇంకా బ్లౌజ్కి తాడు కట్టేసుకోవటం అన్నమాట ఇవి. అక్కడైతే రకరకాల పూసల దండలండి. అసలు చిన్న చిన్న టోన్స్తో ఎంత బాగున్నాయి అంటే మీకు చూపిస్తాను. నల్ల పూసల దండ చాలా బాగున్నాయండి.
చాలా బాగుంటాయి. మట్టి గాజుల్లో కానీ సైడ్గా ట్యాగ్స్
ప్రత్యేకించి అదొక సెక్షన్ అయితే
ఇంకా
బాగుందా చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు చూడండి ఎంత బాగున్నాయి అంటే
మరి ఇంకేమైనా చేద్దాం అనుకున్నారు.
బాగున్నాయి కదా. ఇది వచ్చేసేసి చూడండి లక్ష్మీదేవితో ఉంది. ముత్యములు, ముత్యాలతో ఎంత లక్ష్మీదేవి, చెవుది కూడా లక్ష్మీదేవి అన్నమాట.
సెట్ కదా మనం ఇప్పుడు అందరూ ఇలాగే తీసుకెళ్తారు.
చాలా బాగుంది అసలు.
హైదరాబాద్
చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. అసలు కళ్ళు చాలతలేదు నాకు చూడటానికి. ఇది చూడండి గ్రీన్ కలర్, ఓ చాలా బాగుంది. నాకు ఈ శారీ ఉంది అన్నమాట. నేను లాస్ట్ ఫైనల్లో వచ్చేసేసి నేను షాపింగ్ చేస్తాను కంపల్సరీగా.
బ్యాంగిల్ పేపర్ ఒకటి.
ఇవి లైట్ కలర్ నెయిల్ పాలిష్ చాలా బాగున్నాయి.
ఇది నలభై, ఇది పది, ఇది ముప్పై, ఎనభై.
ఎనభై రూపాయలు. నన్ను పిలిచారా?
స్ప్రేయర్లు అండి ఇవి.
బల్ల మీద మొత్తం సర్దేసేయ్ మేడం. ఈ అమ్మాయిని ఎందుకు పిలిచావు?
అమ్మాయి చెప్పింది. ఆడ అయిపోయింది.
అయిపోయిందా? పక్కన అక్కడి నుంచి సర్దుకుంటూ రావాలి లైన్గా మొత్తం. పక్కనది కూడా తుడిచి సర్దాలి.
మేడం గారు ఇవి టోన్స్, ఇవి లేస్ అయిందండి, టోన్స్తో ఉన్న లేసులు.
అది వస్తుంది. ఇవి వచ్చేసి మనకి మోడల్ మోడల్ లేసెస్ అండి. మనకు ఇప్పుడు ఒక మగ్గం వర్క్ చేపించుకుంటాం కదా, ఆ మగ్గం వర్క్ అవసరం లేకుండా మనకి ఇలా ఇస్తున్నారు. ఇప్పుడు ఇవి వచ్చేసి ప్యాచెస్ టైప్లో ఇస్తున్నాడు బ్లౌజ్ మొత్తానికి. ఇప్పుడు మగ్గం వర్క్తో పని లేదు మనకి.
అవును,
ఇది ఒక లేస్ వేసుకుంటే చాలు, ఇలాగా
ఇది సరిపోద్ది.
బ్లౌజ్ మొత్తానికి సరిపోద్ది. వీటిల్లో ఇవి ఐటమ్ మోడల్స్ బ్లౌజ్.
ఇది దేనికి యూజ్ చేస్తారు?
ఇవి కూడా బ్లౌజెస్కి లేసెస్ టైప్లో, హ్యాండ్స్కి, వెనకమాల మెడకి ఇలాగ మోడల్స్.
అవునా? ఓ
వీటిల్లో కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, రకరకాల డిజైన్స్ ఉన్నాయి.
కలర్లు చూద్దాం ఇప్పుడు.
కలర్ చేంజ్
ఒక మోడల్ ఇది, ఇది ఇంకో మోడల్. మల్టిపుల్ మీకు మల్టీపర్పస్లో కావాలన్నా ఉన్నాయి, సింగిల్గా కావాలన్నా ఉన్నాయి. ఇవి
ఇదేదో చాలా బాగుంది కదండి.
ఇది చాలా బాగుంటది.
<laughs>
శారీస్కి యూజ్ చేస్తారు, బ్లౌజెస్కి యూజ్ చేస్తారు.
ఇదా? అంటే ఇబ్బందికరంగా అలా అనిపించదా?
ఏముండదు, గుచ్చుకోవటాలు కానీ అదేముండదు, సింపుల్గా స్మూత్గా ఉంటుంది.
ఆ! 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 చూసారు కదండి మేడం గారు మొత్తం మనకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారో. ఇంకా ఇంకా చూద్దామండి. ఇంకో నిన్న దండలు ఉన్నాయన్నమాట, అవి కూడా చూద్దామండి. ఆ! ఇవి ఇప్పుడు ఇవి నక్లీస్ ఇట్లా పెట్టుకుంటున్నారు కదండి, ఇవి ఎంత రేటు మినిమం ఎంత కాస్ట్లీ ఉంటుందండి ఇది?
ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి వచ్చేసి హోల్సేల్గా ఇస్తున్నాము, రిటైల్ ఇస్తున్నాము.
హ్మ్. హ్మ్.
హోల్సేల్ అమ్మటానికి కావాలన్నా కానీ ఇస్తాం మేము.
అవును.
ఇవి వచ్చేసి మామూలుగా అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది.
అవును.
మన దగ్గరికి వచ్చేటప్పటికి eight hundred, seven hundred, six hundred ఆ ప్రైజెస్.
ఆ! హ్మ్.
ఈ ఓవరాల్గా ఇది లాంగ్ హారం, ఇది ఇది long chain type, step chain.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఇది ఇది సెట్గా అయితే కనుక మనకి పదిహేను వందలు, పదిహేను వందలు ఈ సెట్ మొత్తం ఇచ్చేస్తాం మేము.
పదిహేను వందలు పడుతుంది. హ్మ్.
ఇది Wholesale price.
హ్మ్. Wholesale వచ్చేసి. హ్మ్.
అదే మామూలుగా ఇదే రిటైల్ అయితే రెండు వేల ఐదు వందల దాకా పడుతుంది.
ఆ! కానీ చాలా బాగున్నాయండి అసలు ఈ నెక్లెస్ చూస్తుంటే నాకు చాలా చాలా ముచ్చటగా అనిపించేసింది అనమాట. అయితే నేను కూడా తీసుకుంటాను కంపల్సరీగా అంటే.
ఈ బ్రైడల్ సెట్స్ కావాలంటే వెనకమాల డిస్ప్లేలో ఉన్నాయి.
ఆ!
అవి మొత్తం బ్రైడల్ సెట్స్ మొత్తం అన్నీ.
హ్మ్. హ్మ్.
మన దగ్గర మ్యారేజెస్ ఐటమ్ కానీ, మ్యారేజెస్కి కావాలి లేదంటే ఏ ఫంక్షన్కి అయినా కానివ్వండి, అన్నీ అవైలబుల్గా అన్నీ దొరుకుతాయి మన దగ్గర.
ఆ! ఓకే. హ్మ్. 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 అంటే ఇప్పుడు ఏదన్నా ఫంక్షన్ పరంగా అట్లా వచ్చినప్పుడు రెంట్‌కి అలా ఇస్తా ఉంటారు కదండీ! అవి కూడా ఉందా? అలా కూడా పెట్టారా?
రెంట్ సిస్టమ్ ఉంది. రెంట్కి జ్యువెలరీ ఏవి కావాలన్నా ఇస్తాము మీకు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఫంక్షన్స్కి పంచడానికి గిఫ్ట్ ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది.
హ్మ్.
మీకు ఏ టైంలో ఏ రోజుకి కావాలన్నా కానీ పూర్తి అవైలబుల్గా మన దగ్గర ఉంటుంది.
హ్మ్. ఓకే. నేనైతే వచ్చేసేసి ఇప్పుడు ఈ షాప్‌లో ఉన్నాయి మొత్తం మీకు బ్యాంగిల్స్‌కి సంబంధించినవి మొత్తం అన్నీ చూపిస్తానండి. మేడం గారు పర్మిషన్ ఇచ్చారు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదానండి. చాలా మంచివారన్నమాట. నేను అక్కడి నుంచి వచ్చినందుకు నేను అంటే బాధపడి వెళ్ళిపోకుండా నేను ఇక్కడ వీడియో చేసుకోవడానికి నాకు అవకాశం ఇచ్చారండి. ఓకే. Thanks అండి.
Thank you.
రండి ఇంక వీడియోలోకి వెళ్దామండి.